ఒకానొక టైంలో ఒక చిన్న ఊరిలో ఒక గార్డెన్ ఉంది. అందులో క్యాప్టస్ ట్రీ, ఫైన్ ట్రీ, అలాగే చాలా రకాల పూల మొక్కలు కలిసిమెలిసి ఉండేవి. అయితే అదే గార్డెన్లో ఒక చిన్న గులాబీ చెట్టు కూడా ఉంది. అయితే అది ఒకరోజు ఒక చిన్న గులాబీ పూసింది. అది చాలా అందంగా ఉంది. అయితే ఆ తోటలోని పూల చెట్లు ఆ చిట్టి గులాబీ అందాన్ని చూసి దానిని పొగడడం ప్రారంభించాయి. ఏ, ఆ చిన్ని గులాబీ చూడు ఎంత అందంగా ఉందో.
హే, ఆ చిట్టి గులాబీ చూడు, చాలా అందంగా ఉంది.
అవునవును, చాలా అందంగా ఉంది.
ఆ, అంటే వీళ్ళందరికంటే నేనే అందంగా ఉన్నానన్నమాట. అందుకే వీళ్ళందరూ నన్నే చూస్తున్నారు, నా గురించే మాట్లాడుతున్నారు, నన్నే పొగుడుతున్నారు. వీళ్ళందరికంటే నేనే గొప్ప. చీ, వేందిలా అన్నావు, నీ వల్లంత ముళ్ళేంటి, నీకొక్క పువ్వు రాదా? నేను చూడు ఎంత అందంగా ఉన్నానా, నువ్వు చూడు ఎంత చండాలంగా ఉన్నావు.
రోజ్ రోజ్ నీవు అందంగా ఉన్నావని, నేను అందంగా లేనని నన్ను ఎందుకు బాధ పెడుతున్నావు? నేను అందంగా లేకపోవచ్చు, కానీ చాలా హెల్ప్ఫుల్గానే ఉన్నాను కదా.
ఆ, ఏంటంటా నీ గొప్ప?
చాలు చాలు ఆపు రోజ్. నీకున్న అందాన్ని బట్టి చాలా ఎక్కువగా గర్వపడుతున్నావు. ఇక్కడ ఉన్న ప్రతి పువ్వుకు, ప్రతి చెట్టుకు దేని విలువ దానికే ఉంటుంది, దేని అందం దానికే ఉంటుంది. ఎవరిని తక్కువగా చూడకు. నీ ఒంటి మీద కూడా ముళ్ళు ఉన్నాయి, ఎప్పుడైనా చూసుకున్నావా? క్యాప్టస్ని ఎందుకు అలా బాధ పెడుతున్నావు? తను చాలా మంచిది. తనలో వాటర్ సేవ్ చేసుకొని తన దగ్గరకు వచ్చే పక్షులకు వాటర్ అందిస్తుంది, వాడి దాహాన్ని తీరుస్తుంది. ఇంతకీ నువ్వు ఎలా బ్రతికున్నావో తెలుసా? నీ వేర్లకు కూడా క్యాప్టసే నీరు అందిస్తుంది. అందుకే నువ్వు ఇలా ఉన్నావు తెలుసా?
అదంతా నాకు తెలీదు. చీ, నీ పక్కనే ఉంటే కాక నీ వాటర్ కానీ తీసుకున్నానా? నీ వాటర్ నాకు వద్దు, నీ పక్కన ఉంటే నాకు ఇష్టం లేదు. నా వేలు నా కాడే ఉంచుకుంటా. అయ్యయ్యో రావట్లేదులే, సర్లే ఇవాళ కాడి నుంచి నీ వాటర్ మొత్తం నాకు వద్దు.
అలా అనకు రోజ్, అలా చేస్తే నువ్వే నష్టపోతావు.
ఆ, నష్టపోతే నష్టపోని, నీ వాటర్ మొత్తం నాకు వద్దు.
అప్పటి నుంచి ఆ చిన్ని గులాబీ ఎవరితో కలవకుండా, మాట్లాడకుండా గర్వంగా ఉండిపోయింది. క్యాప్టస్ నుంచి వాటర్ తీసుకోవటం కూడా ఆపివేసింది. అక్కడున్న క్యాప్టస్, ఫైన్ ట్రీ, మిగిలిన పూల చెట్లు మితిమీరిన ఆ గులాబీ గర్వాన్ని చూసి దానిని పట్టించుకోవటం మానివేశాయి. ఇలా జరుగుతూ ఉండగా కొద్ది రోజుల తరువాత చలికాలం పోయి వేసవి కాలం మొదలయ్యింది.
అయ్యయ్యో నాకెందుకు ఇలా పోతుంది, నా అందం మొత్తం పోతుంది, నేను నుంచోలేకపోతున్నాను.
రోజ్, నీవు నిలబడాలంటే నీకు వాటర్ కావాలి. నేను నీకు వాటర్ ఇస్తాను, తీసుకో రోజ్.
చాలా చేస్తానులే కానీ నీ వాటర్ మాత్రం నాకు వద్దు.
మరి రెండు రోజుల తరువాత
అయ్యయ్యో, నాకెందుకు ఇలా అవుతుంది? నేను చనిపోయే పరిస్థితిలో ఉన్నాను. నేను నన్ను ఎవరు కాపాడాడు?
చూసావా రోజ్, నీకున్న అందాన్ని బట్టి చాలా ఎక్కువగా గర్వపడ్డావు, అందరినీ దూరం చేసుకున్నావు. నీ అందం ఏమైందో చూసావా? మంచిగా ఉన్న క్యాక్టస్ని చూడు, ఎంత బలంగా ఉందో. ఇప్పటికైనా నీ గర్వాన్ని విడిచి క్యాక్టస్కు సారీ చెప్పు. తను నీకు తప్పకుండా సహాయం చేయటానికి సిద్ధంగా ఉంది.
అవును రోజ్, ఇక నీ పంతం విడిచిపెట్టి నా దగ్గర వాటర్ తీసుకో, నీవు బ్రతుకుతావు.
నువ్వు ఇంకా నన్ను క్షమిస్తున్నావా? నిన్ను చాలా బాధ పెట్టాను, నాకు బుద్ధి వచ్చింది. క్యాక్టస్ సారీ, నాకు వాటర్ ఇస్తావా ప్లీజ్?
పర్వాలేదు రోజ్, నీవు చిన్నదానివే కదా, తెలియక అలా మాట్లాడుంటావులే. నీ మీద నాకేం కోపం లేదు, నిన్ను ఎప్పుడో క్షమించేశాను. ఇదిగో వాటర్ తీసుకో.
క్యాప్టస్ నుంచి వాటర్ తీసుకున్న చిన్ని రోజా పువ్వు తిరిగి మరలా బ్రతికింది. చూసారా కదా పిల్లలు, గర్వపడిన గులాబీ చివరికి ఏమైందో. ఈ గర్వం చాలా చెడ్డ లక్షణం. ఈ గర్వము ఒక దేవదూతను సైతం సాతానుగా మార్చివేసింది. పిల్లలు, మనం కూడా ఒక్కొక్కసారి మనకున్న అందాన్ని బట్టి, ధనాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి గర్వంగా ఉంటాము. మనము యేసయ్య పిల్లలం, అలా ఉండకూడదు. ఈ గర్వం మనలో ఉండకూడదు. మనము అందరితో కలిసిమెలిసి ఉండాలి. Thank you.
Thank you to all.
Thank you to all.
Praise the Lord. చప్పట్లు కొడదాం అందరం. చాలా చక్కగా క్రాఫ్ట్ వర్క్ అంతా చేసి చాలా చక్కగా నీట్గా రెడీ చేశారు. Thanks టీచర్కి thanks. అలాగే మంచి మెసేజ్ ఇచ్చారు. మరి మనందరం గర్వంతో ఉందామా? నేనే గొప్ప, నాకే అన్నీ తెలుసు అని అలా ఉందామా? లేకపోతే మనందరి మనందరి దగ్గర కావాల్సింది ఒకటి ఏంటంటే విధేయత. దేవుని ముందు ఏమీ తెలియని వాడిగా, ఏమీ లేని వాళ్ళుగా, అయ్యా నాకేం తెలియదు నువ్వు నేర్పించంటే దేవుడు మనల్ని గొప్ప పొజిషన్లో ఉంచుతాడు. హల్లెలూయా.